Welcome back to the channel. Ramesh 369, a Telugu traveler.
Name, your name?
La.
లా.
Yeah.
లా వచ్చేసి మనకి అన్ని ప్లేస్లు చూపిస్తారట ఇక్కడ పటాయలోని. సో వచ్చేసి టైగర్ పార్క్, బిగ్ బుద్ధ, తర్వాత Under water, Floating market, Crocodile farm,
Underwater. Floating market. Crocodile farm. Yeah. Big Buddha.
Big Buddha And fancy food.
Yeah. Yeah.
అన్ని చూపిస్తారు. ఒక పర్సన్ కి 100 బాట్స్ తీసుకుంటారు.
Yeah.
So one person కి మేము 10 మంది ఇక్కడ వెళ్తున్నాం అనమాట. 10 మందికి 1000 బాట్స్.
Yeah.
ఆ ప్లేస్ అన్నిటి కలిపి ఒక పర్సన్ కి 100 బాట్స్ అంటే చాలా రీజనబుల్. సో వీళ్ళు ఎంకరేజ్ చేయండి. వీళ్ళే వచ్చి చాలా సేపు మేము ఫుడ్ తినే వరకు వెయిట్ చేశారు. ఫుడ్ తినలే, you not eat.
Yeah. Thank you.
నేను ఆఫర్ చేసే ఫుడ్ బట్ వద్దు వద్దు అని చెప్పేశారు. ఫుడ్ తినరంట. Anyway, thank you.
Yeah, thank Yeah, thank you.
Say hi to my friends. Hi, hi, hi.
Yeah, hi, hi.
Place 1. Underwater World.
Friends, ఇదండి, ఇది వచ్చేసి అండర్ వాటర్ వరల్డ్, ఓకేనా? ఇక్కడ మనకి వచ్చి అడల్ట్ కి అయితే 550 థాయ్ బాట్స్ ఉంటాయి. చిల్డ్రన్ కి అయితే 320 థాయ్ బాట్స్ ఉంటాయి అనమాట. సో ఫారినర్స్ అందరూ విజిట్ చేస్తారు. లోపల ఇగోండి, మనకి ఎలా ఉంటుందంటే చూపిస్తుంది చూడండి. సో ఇది మ్యాప్ అన్నమాట. లోపల తీసుకొని వెళ్ళి అండర్ వాటర్ ఉండదు పెద్దగా అయితే. ఇది యాక్చువల్ గా వైజాగ్ నుంచి మేము వచ్చాం కాబట్టి మాకు పెద్దగా ఏం అనిపిస్తుంది, ఎందుకంటే మాకు ఆల్రెడీ ఇలాంటివి చూసాం. అండర్ వాటర్ అంటే ఏదో బీచ్ లో తీసుకెళ్ళి ఏదో పెట్టేస్తారు అనుకోవచ్చు, అలా ఏమి ఉండదు. అది సరదాగా తీసుకుంటాం. ఇదండి, ఇలా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఒక అక్వేరియం లాంటిది పైనుంచి ఇలా ఉంటది, దాంట్లో అన్ని పెడతారు. అంతేకాదు కెమెరాస్ ఇంకా రెస్టారెంట్లు ఉంటాయి. సో ఇది వెళ్ళి చూడాలనుకున్నాను. అండర్ వాటర్ అంటే ఏముండదు, ఇది ఉంటుంది విధంగానే. పిల్లలకి వాళ్ళతో ఫ్యామిలీతో వస్తే బాగుంటది. యాక్చువల్ గా ఫొటోస్ అన్ని వదిలేస్తారు అనమాట లోపల. కాబట్టి ఎక్స్ట్రా పేమెంట్ చేయాలి. వెంటనే బయట తీసేటప్పుడు ప్రింట్ అవుట్ ఇచ్చేస్తారు.
Place 2. Tiger Park.
Tiger park వచ్చాను. సో జస్ట్ ఒక 5 to 10 minutes, max 15 minutes journey ఉంటది టుక్ లోని మన రూమ్ దగ్గర నుంచి. అంటే డిపెండ్స్ ఆన్ ప్లేస్ బట్టి అనమాట. చూడండి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు టైగర్ పార్క్ కి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. కౌంటర్స్ ఉంటాయి అనమాట. కౌంటర్స్ లో టైగర్ పార్క్ టికెట్ తీసుకుంటే స్లిప్ లాగా ఇస్తారనమాట. ఆ స్లిప్ లాగా ఇచ్చాక ఇక్కడికి వచ్చాక ఇక్కడ మనకి టికెట్ అనేది ఇక్కడ ఇస్తే పేమెంట్ చేయాలి.
ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది కావాలనుకుంటే. పదండి పదండి.
ลงนะไป Easy Card เนี่ย ไป Easy Card
so ఈ రెస్టారెంట్ లోపల నుంచి ఇలా వెళ్ళాలి, అది ఎంట్రన్స్. టికెట్స్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు.
టైగర్ తీసుకోండి బాబు.
టైగర్కి ఇవ్వండి, స్నానం చేపిస్తున్నారు చూసారా. ఇక్కడ ఒక టైగర్. ఎండకి గీర గీరలు ఎక్కువేవి, అందుకనే నీటిలోనే అలా ఆడిపిస్తున్నారు. టైగర్ స్విమ్మింగ్ పూల్ ఇది. <laughs> అంటే టైగర్ పార్క్ లోపలికి వచ్చాను.
మీరు వీడియో పెట్టారుగా, వస్తుందా?
వీడియో పెట్టినా సార్, వస్తుంది సార్, వస్తుంది, రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుందా?
ఇదిగోండి టైగర్ పార్క్ లోపలికి వచ్చాం. సో డూస్ అండ్ డొనాట్స్ పెట్టారు ఇక్కడ. సో పులి వెనకాతలే టచ్ చేయాలి, కెమెరాస్ చేసేటప్పుడు ఫ్లాష్ వేయకూడదు, అలాగే కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు పెట్టడం జరిగింది. చిన్నపిల్లలకి ఎలా లేదు. సో ఇవన్నీ రూల్స్ అన్ని చూసుకొని జాగ్రత్తగా మనం వెళ్తే బెటర్ అనమాట. టైగర్ పుల్లులు చాలా దగ్గర నుంచి తీయడం జరుగుతుంది చూసారా. అదిగో కేజెస్ లో చాలా పుల్లు ఉన్నాయి, ఈ కేజీలో ఆ కేజీలోని. ఇదిగో చాలా దగ్గరగా, వాటి ఇవి టచ్ చేయకూడదు, కరెంటుతో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అవి
Hello, excuse me.
రాని కదా.
Everyone, listen to me, please.
<laughs>
You can touch tiger only body back side. Don't touch head, shadow, front paws. Please stay only from behind. Don't close, don't stay at the front. When you go inside, please stay with your group and follow staff all time. Don't walk alone. Your mobile, you can take picture, video, but no flash and no call, no video call. Who have bag, please put in the box inside. Bag not allowed in the cage. This one.
రెండు పుల్లల మధ్యలోంచి వెళ్తున్నా చూసారా. ఇగో అటు ఇటు రెండు పక్కల పుల్లు, డోర్లు ఓపెన్ అయ్యాయి, అంతే సంగతి. చల్ టైగర్స్, అన్ని టైగర్స్ ఇగో చూసారా. ఇగో వాడు పొడుస్తా ఉన్నాడు వాటికి. చూసారా అది ఎంత పెద్ద టైగర్ ఉందో.
ఇదో పెద్ద పులి, ఇదిగో చూడండి దగ్గరికి వచ్చింది. ఇదిగో చూడండి బయటికి ఎంత బేగా పారిపోదని వచ్చింది. ఇది 2017లో పుట్టింది పులి. సో ఎంత పెద్దది ఉందో చూడండి. 2017కి 2017 పులి ఇది. చూడండి ఎంత పెద్దది ఉందో, కింద మీద అవుతుంది. దీన్ని బయటకు వదులుతారు కదా అన్నట్టు చూస్తుంది. అది వదిలితే మీరు ఇంకా మరి మామూలుగా ఉండదు అన్నమాట. చూసారా చూడండి, ఆకలితోనే కింద మీద అయిపోతుంది. దాని కళ్ళలోకి సూటుగా చూడండి, నన్ను చూసి భయపడుతుంది అటు ఇటు చూడలేక. దాని ప్లేస్ సరిపోవట్లేదు, బయటకు వెళ్ళిపోలే, అర్జెంటుగా బయటకు వెళ్ళిపోలే, ఎలాగో బయటకు వెళ్ళిపోలే, బయటకు వెళ్ళిపోవాలని చూస్తుంది. ఇగో కళ్ళలోకి చూడండి, సూటుగా చూడండి దీన్ని. ఇవి చిన్న పులి పిల్లలు అనమాట, చక్కగా ఆడుకుంటున్నాయి. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు ఇవి. వీడియో చూడండి, ఇవి చాలా చిన్నవి అనమాట. ఇవన్నీ కూడా నెలల పిల్లలు అవి. చూస్తున్నారు కదా, వీటితో కూడా మనం వీడియో తీసుకోవచ్చు. బయట దీనికి కూడా ఒక ప్యాకేజ్ ఉంది, 1500 to 1300 bahts అనేది పడతాయి దగ్గర దగ్గరగా. సో ఆ లిస్ట్ అంతా నేను మీకు పెడతాను, దాంట్లో మీరు ఏ విధంగా కావాలంటే. చిన్న పిల్లలు పాలు తాగే పిల్లలు అవి, బట్ చిన్న నెలల పిల్లలు ఎంత ఉన్నాయంటే చూడండి, చక్కగా అంచక్క ఆడుకుంటున్నాయి. వీళ్ళు ఎలాగ చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా అలవాటు చేసుకుంటారు. అలవాటు చేసుకొని చేసుకొని పెద్ద అయినా కూడా ఈ వాటి మీద ఉంటాయి అన్నమాట. ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఏమండి, ఇది వన్ డే బిఫోర్ మనం బుక్ చేసుకుంటేనే మనకి ఇండియాలో ఆన్లైన్ ఆ రేట్లు అనేవి తక్కువ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి రేట్లు పెరిగిపోతాయి అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఇవి రేట్లు. ఇది ఏదైతే ఈ 200 బాటిల్ ఉందో అంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర 600 అట్లా పడుతుంది అనమాట. అది ఇక్కడ తీస్తే ఈ రేటు, బట్ అక్కడే మనం తీసుకుని వస్తే మనకి 300 ఇండియన్ కరెన్సీలో అయిపోతుంది మనకి.
หุ่นดีมาก เลยผู้ชายคนนั้นอะเนาะ หุ่นดีมากเลย ยาย นั่นแหละยืนเท้า เซล ยืนจับประตูอยู่ หุ่นดีมากเลยอ่ะ หล่อมาก หล่อนะ หล่อนะ ชอบผู้ชายหุ่นแบบนี้แต่งตัวดูดีด้วย
టైమింగ్ షెడ్యూల్ చూసారా, 7 days 700 249 bahts. ఇక్కడ సిమ్ తీసుకుంటే ఇంకా మంచిది.
รักเขา
This 5G SIM, this one 1 week.
Yes, 7 day.
Place 3. Floating Market.
మనం ఇప్పుడు బోర్డు దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. మనతో పాటు ఇంగ్లీష్ కూడా వస్తున్నారు, చూసారు కదా.
I wait you same same นะ I wait
Okay okay,
1 hour นะ 1 hour
here 1 hour you wait here అండి.
Tiger Park.
Okay okay.
Yeah, 1 hour Tiger Park นะ
అప్పుడు ఉంటారు గురులు. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ కట్ చేసుకొని మనం వెళ్ళాలి. ఇక్కడ స్టిక్కర్ అంటిస్తారు అనమాట మనకి. అండ్ ఇలా ఈ టైప్ లో ఉంటాయి అనమాట. ఇదిగోండి ఫ్లోటింగ్ మార్కెట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇదిగోండి అన్ని అమ్ముతారు, హ్యాట్స్ కానీ ఇవి కానీ అన్ని అమ్ముతారు అనమాట. సో మనం చూసుకొని తినేవి కానీ తాగేవి కానీ. ఫ్లోటింగ్ మార్కెట్ అంటే ఏం లేదు, ఇదిగోండి ఇలా వాటర్ లా ఉంటది. ఈ ఉన్న వాటర్ మీద నుంచి ఇలా బోట్ అనేది ఇలా వెళ్తుంది అనమాట. సో అది ఇది క్లీనింగ్, వాటర్ క్లీనింగ్ అని పెట్టారు ఇక్కడ. సో ఇది చూస్తే ఫ్లోటింగ్ మార్కెట్ లో ఉన్నాం మనం. ఇక్కడ వచ్చేసి ఆల్ ఐటమ్స్ 150 బాట్స్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. చాలా మంది వచ్చి ఇక్కడ మనకి విజిట్ చేస్తారు. నేనే కొనుక్కోటానికి చేస్తే చూస్తే చూస్తున్నారు, పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారు గాలి వేయడానికి. సో లోయెస్ట్ ప్రైస్ 99 బాట్స్ చూసారా. సో ప్రతిదీ హోల్సేల్ మార్కెట్ అని అంటే కొనుక్కోటానికి అన్ని ఐటమ్స్ ఏమైనా ఇక్కడ అమ్ముతారు అనమాట. పొమగ్రానేట్ జ్యూస్ అని అట్లా జ్యూస్ కానీ క్రీమ్స్ కానీ అలా ఏదో ఒకటి పెడతా ఉంటారు. ఇది వీళ్ళకి అంటే ఫారినర్స్కి అయితే కొంచెం ఎక్కువ. సో మనకి ఇక్కడ వినాయకుడిది టెంపుల్ పెట్టారనమాట. అంటే వినాయకుడి స్టాచ్యూ పెట్టారు ఫ్లోటింగ్ మార్కెట్ లో. స్టార్టింగ్ రాగానే రైట్ సైడ్ లో ఉంటుంది. మీకు ఇప్పుడు ఒరిజినల్ ఫ్లోటింగ్ మార్కెట్ చూపిస్తాను అండి. అంటే ఇక్కడ ఇదంతా మీకు వాటర్ కనిపించడం లేదు కదా, సో వాటర్ చూపిస్తాను. సో ఫుడ్ అన్ని అమ్ముతారు అనమాట. ఫారినర్స్ అందరూ వచ్చి చేస్తారు ఇక్కడ. హాయ్. ఇప్పుడు జ్యూస్లు అవి అంటారు 50 బాట్స్ కొబ్బరి బొండం నార్మల్ బాట్స్ కొబ్బరి బొండం వేయలేదు ఇంకా పెట్టారు.
చూస్తే ఇవ్వండి బోట్లు ఎలా వెళ్తున్నారు కదా, బోట్లో వెళ్తూ ఉంటారు అన్నమాట. ఇదంతా అదే. సో ఇందులో ఒక బోట్లో వెళ్తూ మార్కెట్ అలా చేసుకుంటూ కొనుక్కుంటూ తిరుక్కుంటూ రావచ్చు. ఇది ఆ ప్లేస్. మెట్లెక్కి పైకి వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి అంటే ఆ రూట్కి మళ్ళీ వెళ్ళొచ్చు అనమాట, అలా ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇవ్వండి ఫ్లోటింగ్ మార్కెట్ అంతా ఇలా కనిపిస్తుంది వ్యూ. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అంతా. వెజ్ ఐటమ్స్ అన్ని కూడా కబాబ్స్ బాగా చేసిస్తారు. 150 బార్స్ అనమాట అది. ఇది ఫుట్ మసాజ్. ఇది
గ్రీన్ గ్రీన్.
వీళ్ళు కూడా బోట్ లో ఉండి అమ్ముతారు ఇవి. చూసారా మ్యాంగోస్ అవన్నీ కూడా. ఇది ఒక బోట్, ఇది బోట్ లో ఉండి సేల్ చేస్తారు అనమాట. సో కబాబ్స్ అవన్నీ దొరుకుతాయి. ఇక్కడ దొరికే కబాబ్స్ ఏంటంటే బార్బీక్యూ టైప్ దొరికితే pork with takari, chicken with takari. Pork అంటే పంది మాంసం, పంది మాంసం దొరుకుతుంది, చికెన్ దొరుకుతుంది. ఉన్నది ఇదిగోండి ఒకటి 20 బార్స్ అనమాట. 6 అయితే 100 బార్స్, అంటే ఒకటి ఎక్స్ట్రా వస్తుంది. ఇది కూడా గ్రిల్డ్ ఆస్ట్రిచ్ మీట్, ఆస్ట్రిచ్ తాలూకా మాంసం ఇది. ఆస్ట్రిచ్ కబాబ్స్ ఎవరికైనా కావాలంటే ఆస్ట్రిచ్ కబాబ్స్ తినచ్చు. ఆస్ట్రిచ్ అంతా తెలుసు. సో ఇక్కడ అన్ని కూడా మార్కెట్ అంతా కూడా ఇవ్వండి, వీళ్ళు ఏది అమ్మనివ్వండి సేమ్ ఈ ప్రాసెస్ లోనే ఉంటది అనమాట. బోట్ లోనే ఉంటారు, బోట్ లోనే అన్ని సేల్ చేస్తారు. చిన్న చిన్న చిట్టి ఇడ్లీలు ఇవి. సో మనం పొంగడాలా చేసుకుంటాం కదా ఆ టైప్. ఒక చెరువుని ఈ విధంగా వీళ్ళు తయారు చేసుకున్నట్టున్నారు. గిఫ్ట్ ఐటమ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్ని కూడా సేల్ చేస్తారు. ఏదైనా ఇది చూసారు, ఏదేదో ఇలా ఉడకబెడుతున్నారు పొట్లల్లో కట్టేసి.
ร้านช็อกโกแลตดูอะไรดีคะ
ఈ కంట్రీకి ఎక్కువగా చైనీస్ విజిట్ చేస్తారు. అదేవిధంగా మన రష్యన్స్, ఇండియన్స్ ఎక్కువ విజిట్ చేస్తారు. ఇవి ఐస్ క్రీమ్, ఇది ఇప్పుడు అంతా కామన్ అయిపోయింది అన్ని దగ్గర. చెప్పులు చూసారు ఎలా ఉన్నాయి? ఈ లేటెస్ట్ మోడల్. ప్రైజెస్ అయితే కొంచెం హెవీగానే ఉంటాయి మనకి కంపేర్ టు ఇండియా. బట్ ఏదైనా ఊరు వచ్చినప్పుడు టీ కూడా అమ్ముతున్నారు 70 బాట్స్.
กะลำชายกะลำชาย
Garam చాయ్, గరం చాయ్ మన భాషలో ఆవిడ సేల్ చేస్తుంది చూసారా, తెలియదు. ఇండియా వాళ్ళు అనగానే మొహం చూసి కనిపెట్టేస్తారు. ఈ పురుగులు ఇవన్నీ. సో 50 బాటిల్ అంట, రకరకాల పురుగులు. ఇదిగోండి తేలు, తేలు 150. ఇదిగో ఇది తేలు. సో 150 బాట్స్ అంట తేలు. తర్వాత ఇవన్నీ పురుగులు అనమాట, 50 బాట్లు పురుగులు. ఫ్రైడ్ క్రికెట్, పెద్ద పెద్ద లావాటి పురుగులు కూడా ఉన్నాయి. ఒకటి 50 బాట్స్, ఏదైనా 50 బాట్స్. అసలు వచ్చింది చూడండి మొసలి. ఇది డమ్మీ. సో మొసలి కబాబ్స్ అమ్ముతారు అనమాట. కబాబ్స్ 40 బాట్స్. మంచి మంచి డ్రెస్సులు అన్నీ ఉంటాయి. ఆల్మోస్ట్ 350 బాట్స్ ఈ షర్ట్. ఇవి పీతలు, ఇవి మనం తిన్నదే 100 బాట్లు, 270 రూపాయలు ఇన్ our currency. బోట్లో పార్టీ టైప్ లో వెళ్తుంది అక్కడ చూసారు మీరు. సో అలా డాన్స్ చేసుకుంటూ వెళ్తూ చూస్తున్నారు కదా, బోట్లో మ్యూజిక్ వాయించుకుంటూ వాళ్ళు అలాగా ప్లే చేసుకుంటూ అంతా యాక్టివ్ చేస్తారనమాట జనాలందరినీ. సో అదొక టైప్ ఆఫ్ యాక్టివిటీ ఇక్కడ. లేదు వాటర్ లో ఇంకా ప్రతిదీ నూతులు అనమాట. నుయ్య చూస్తారా, నుయ్య.
ఫ్లవర్స్, కమలం పువ్వులు కనిపిస్తున్నాయా? ఆ బోట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి బోట్లో అమ్ముకుంటారు వీళ్ళు, అమ్ముకొని వెళ్తారు. ఇదిగోండి తాటికాయలు, తాటికాయలు మన ఊర్లో తాటికాయలు తింటాం కదా, ముంజులు ముంజులు, తాళి తాళి వాళ్ళ లాంగ్వేజ్. వీళ్ళు పెయింట్స్ చేసి ఆర్ట్ చేస్తారనమాట. చూడండి ఎంత బాగా వేస్తున్నారు అతను ఆర్ట్. లైవ్ పెయింటింగ్స్ ఇవి బాగున్నాయి కదా. గన్ షూటింగ్ ఇది. ఇంగ్లీష్ ఆవిడ మేకలకి మేత వేస్తుంది. 25 బాట్స్ ఇస్తే ఇక్కడ మనం మేకలకి పాలు పెట్టచ్చు. ఒక మేక అయితే 25 రూపాయలు, 25 బాటిల్ సారీ. 5 మేకలకి అయితే 100 బాటిల్.
Hey, du bist so gierig. Ah, du bist gierig. Ja.
అవి ఎగబడుతున్నాయి అవి పాలు తాగడానికి, చిన్న పిల్లలు అనమాట యాక్చువల్.
Okay. Mhm. Ja. Mach dein Video. Hast du noch Filme drin? Ja. Okay, dann machen wir auf der Video wieder. Ja. Selber nimmt sie vielleicht ein bisschen Foto basteln. Ich glaube, ich das noch. Okay.
25 bottle అనమాట, 25 బాటిల్.
Roman.
గబగబా తాగేస్తున్నాయి, ఆకలితో ఉంటాయి కదా అవి, అందుకే వెంట వెంటనే తాగేస్తున్నాయి.
Okay. Das ist mega herzlich. Der hat so gestört im Fall. Der ist ganz im Hintergrund, keiner hat so wirklich gesehen. Der andere.
చూడండి, ఈ విధంగా బోట్లో తీసుకెళ్తారు అనమాట. బోట్లో తీసుకెళ్ళినందుకైతే ఎక్స్ట్రా చార్జ్ ఇందాక చెప్పాను కదా, సింగిల్ నార్మల్ ఇలా రావడానికి అయితే 200 బాట్స్ కాకుండా ఇలా బోట్లో తిరుగుతూ చూడాలి అనుకుంటే కనుక 100 to 100 bahts extra తీసుకుంటున్నారు అనమాట. ఓ చాలా పెద్దగా ఉంది ఇది. చూస్తున్నారు కదా, అక్కడ టెడ్డీ బేర్తో వీడియో తీసుకోవాలనుకుంటే పేమెంట్ చేసి టిప్ ఇచ్చి చేసుకోవచ్చు అనమాట. టెంపరీ టాటూస్ వేస్తున్నారు ఇక్కడ.
อยู่ต่างรวบรวมรักทุกคนประจักษ์ฝากไมตรีลงยามนี้สุขสีชื่นชมเจ๋งป้าเจ๋งป้าเจ๋งป้า 안녕하세요 สวัสดีค่ะ Welcome to Thailand, welcome to Pattaya Floating Market. มารวมร้องเพลงมาหากไรโอเคฮะอินดาวรู้สึกสนุกนะขอยืนยาอารมณ์ ด้วยความโกกามและสุขสมงามสมสุขสนุกรมอยู่ต่างรวมรวบรวมรักทุกคนประจักษ์ฝากไมตรีลำวงยามนี้สุขสีชื่น
చైనీస్ ఇలా ఉంటారు ఎక్కువ. ఇలాంటి షార్ట్లు వేసుకుని బాక్సింగ్లు కట్టుకు వెళ్తారు. చూసారా ఏనుగుని ఏ విధంగా తయారు చేశారు వాళ్ళు?
ఖాళీ పేపర్స్తో రెడీ చేశారనమాట. ఐరన్ షీట్స్ ఉంటాయి కదా, అల్యూమినియం షీట్. ఇది మేబీ రేకులు ఉంటాయి కదా, సౌండ్ వస్తుంది కదా, మేబీ దేవుడికి సంబంధించింది అయి ఉంటుంది ఇది నాకు తెలిసి. సో ఇలా ఇది కూడా ఒకటి రెడీ చేశారు. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట.
โอ้ยทำที่สามอันนี้เหรอ
ఇలా బోట్స్లో సింగిల్గా ఒక పెయిర్ రావాలి అనుకుంటే అట్లా రావచ్చు, సింగిల్గా రావచ్చు, పెయిర్ రావచ్చు, ఎట్లా అయినా రావచ్చు. ఇక్కడ ఎగ్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు అన్నమాట. అలా మళ్ళీ అటుపక్క అదొక వే, అది రోడ్డు కనిపిస్తుంది కదా, వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. సో ఇక్కడ వరకు ఇది ఒక చెరువు. ఈ చెరువుని వీళ్ళు ఇలా డెవలప్ చేసి ఈ విధంగా మనకి క్రియేట్ చేసి పీపుల్ని అట్రాక్ట్ చేస్తున్నారు ఇక్కడికి. సో మనం కూడా టూరిజం డెవలప్ చేస్తే బాగుంటది. మనకి ఇలాంటి చెరువులు చాలానే ఉన్నాయి మన ఆంధ్రాలో కానీ ఇండియాలో కానీ. చూస్తున్నారు కదా. సో ఇలా బ్రిడ్జ్ లా కట్టారనమాట, మధ్యలో సెంటర్లో బ్రిడ్జ్ లా కట్టారు. ఆ చివరి నుంచి బాగా ఆ చివరి రోడ్డు కనబడుతుంది, అక్కడ వరకు చెరువు ఉంది. మీరు చూస్తే ఇక్కడి బోట్ రైడ్ చేస్తున్నారు. అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేస్తారు, అంతే. ఇది ఫుడ్ పార్క్, ఫుడ్ కొనుక్కున్న రావాలంటే ఇక్కడ పార్క్ అనమాట అదంతా. సో వెహికల్స్ అవి నార్మల్గా వెళ్ళడానికి పార్కింగ్ చేసుకొని లోకలర్స్ విజిట్ చేస్తూ ఉంటారు కదా. సో పిల్లలు మొక్కలు వేస్తున్నారు ఇక్కడ వీళ్ళు చూడండి. ఇది లేదు ఆట అంటే వీళ్ళు మదర్ వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా అక్కడ బిజినెస్ లో వ్యాపారంలో బిజీగా ఉంటే వీళ్ళు సరదాగా ఆడుకుంటారు అనమాట.
หู อ๋อพี่บอกให้ใส่นิ้วลึกๆนี่
వాడు ఆట కోసం ఏదో చెప్తున్నాడు ఆ పిల్లలకి, ఇక్కడ పెట్టుకో ఇక్కడ పెట్టుకో, చేతులు పెట్టుకొని లావుగా నక్కి అని చెప్పేసి చెప్తున్నాడు.
หูแล้วโอเคกำมือไว้กำมือไว้เดี๋ยวมันหลุดโอเคใครจะทำก่อน
Wait wait wait, yeah come come come. Oh <laughs> nice.
อยาก
Oh great great. వా, <laughs>
ชอบเหรอ
Again again, do again.
ไปดูทำให้ไหมพี่พี
ఓడిపోయాడు, ఓడిపోయాడు కదా, ఓడిపోయాడు కదా. Oh great.
สี่
You also do like that. Jump jump jump.
ตีฟ้า
เขาบอกให้กระโดด ไม่ได้เอาขา พาด
Is your brother, brother,
ใช่ Yes.
brother? Okay okay.
ต่อไปอีหัว
หัวโอ้โห
Oh, too much height.
ได้ได้พี่โบ
పిల్లలు ఆడుకుంటున్నారు సరదాగా.
ที่โรงเรียนฉันไม่ได้ทำไมบอกว่ามันเตี้ย
ไม่เป็นไรหรอกไม่เป็นไรเอาเริ่ม
ไอ้ที่ก่อน
ตีไม่ได้เดี๋ยวพี่ทำให้เริ่มตีไม่ได้
Oh great great great. Oh super.
พี่ไม่เป็นไรต้องตีตัวตีตัวสูงตีตัวสูงกว่าหนูอ่ะนั่นแหละหนูยังทำตีลังกาได้เลยอ่ะ เรารู้สึก
หนึ่ง สองตีเฉยๆตีไม่กล้าไม้ เหยียบไม้ตรงนี้โคตรเจ็บ
ไปไหน
Harish, వీడు ఎనగలి చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు సరదాగా, వీడియో తీస్తాను.
พอพอพอ จับ โอ้ no
Jump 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 jump. Yeah, too much height.
เริ่มมันต้องกระโดด
వా, <laughs> Say bye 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 bye. What's your name?
พี่พี่
Bibi. Your name?
ซีซี มีนา ข่าวฝัน อ้อย
Shishi. Your name? Mina. Your name? Kahani. Your name? Honey. Honey. Say bye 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 bye.